వచ్చేసావా? ఇట్లా పెట్టొచ్చినది, ఇట్ట పెట్టొచ్చినది.
వచ్చేసా. ఆడు బాలా ఇక.
బాగా నీ ఫేమస్ డైలాగ్ ఇట్ట ఇటు వస్తా, ఇట్ట ఇటు వస్తా. ఇప్పుడు అదే డైలాగ్ మీద ఒక మంచి పాట వచ్చింది తెలుసా?
ఏం పాట?
కాదు, ఏ బాధపడకు బెంగపడకు ఇట్ట పోయి అట్ట వస్తున్నాను సాంగ్ వచ్చింది కదా, చూడలేదు నువ్వు?
ఎలా
ఏమొస్తే ఫేమస్ అయింది ఆ సాంగు. ఇదిగోండి ఫ్రెండ్స్, మటన్ వచ్చింది. ఇప్పుడైతే వంట చేసేయాలి. చెప్పాను కదా ఇక్కడ మటన్ అసలు అయితే బాగోదు, కానీ మా అబ్బాయి అసలు మటన్ తెచ్చేదాకా వదలట్లేదు. ఈరోజు వాళ్ళ డాడీ మీద కక్ష కట్టేసిండు. ఇక్కడ మటన్ బాగోదురా అన్న వినట్లేదు. చూద్దాం, గిన్నెలో ఎత్తాను ఇలా ఉంటుంది. చెప్పాను వద్దు నాన్న ఇక్కడ మటన్ బాగోదన్న, బట్ అయినా అసలు వినట్లేదు. ఈరోజు ఎలాగైనా మటన్ తేవాల్సిందే వాళ్ళ డాడీ మీద కూర్చున్నాడు. ఇగో మీకు వీడియోలో రెడ్కి కనిపిస్తుంది కానీ మటన్ మాయంలో చెప్పాలంటే కొంచెం ఇది వైట్గా అనిపిస్తుంది నాకైతే. ఎంతైనా మన తెలంగాణ మటన్ లాగా అయితే ఉండదు ఇది, టేస్ట్ అంత బాగుండదు.
ఎలా ఉంది మటన్? How is it?
చూడడానికి చూపులకు బాగానే ఉంది, టేస్ట్ మాత్రం అంత ఏం ఉండదు.
ఎందుకమ్మా
ఏమో అంత టేస్ట్ ఉండదు ఈ మటన్.
అసలు ఎలా ఉంది ఇప్పుడు చెప్పు నీకు అది చూడడానికైనా.
చూడడానికి అయితే బాగానే ఉంది.
మరి
చెక్కింగ్ చేయడానికి వచ్చాడు, మటన్ చెక్ చేస్తున్నాడు. ఓ స్మెల్ కూడా చూసేస్తాం ఏంటి?
ఓకే, చేస్తావా? చేస్తావా?
ఏంటిది డాడీ చేయమని రాదు.
సరే, ఎవరు చేస్తారు?
ఆ ఫోన్ ఎత్తలేదుగా.
ఆ? ఎవరు చేస్తారు? బాగుంది ఇప్పుడు చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంకా మటన్ తెచ్చానని చెప్పాను కదా. ఇదిగో మటన్ కర్రీ. ఇక్కడ ఇటు పక్క అయితే రైస్ పెట్టేసిన ఫాస్ట్గా. కర్రీ ఎందుకో స్టీల్ దాంట్లో చేస్తే కంటే నాకు దీంట్లో చేస్తేనే టేస్ట్ నచ్చిద్ది అనమాట. మంచిగా పులుసు కనుక పెట్టుకోవడానికి ఇలాంటి సట్లు అయితేనే బాగుంటాయి కదా ఇట్లాంటి కర్రీస్కి, అందుకని చెప్పేసి దీంట్లో చేస్తున్నాను అనమాట. ఏందక్క మళ్ళీ ఇటు దీంట్లో చేస్తున్నావు అని అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను అనమాట. దీంట్లో అయితే చేసేస్తున్నాను. ఇటు పక్క రైస్ పెట్టిన టైం అయితే ఆల్రెడీ 1 అయిందండి. చెప్పాను కదా మామూలుగానే వీళ్ళు సండే రోజు ఇంట్లో ఉంటే ఫుల్ లేట్ చేస్తారు. ఈరోజు పండగ కదా ఇంకా లేట్ అయిపోయింది అనమాట. 1 అయిపోయింది. నేను వంట స్టార్ట్ చేసేసరికి 1 అయింది. 1:30 2 అవుతుంది ఇక ఈరోజు తినే వరకు. చూడాలి ఇక మళ్ళీ ఎట్లుంటుందో చూద్దాం. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఏం అడుగుతారో. ఇంటి దగ్గర ఉంటే చాలా అసలు ఊరికే ఇది చేయి, ఇది చేయి అంటూనే ఉంటారు, కానీ అసలు మనిషికి రెస్ట్ ఈ రెండు వీళ్ళు అయితే. ఉల్లిపాయ కొంచెం అవి బిర్యానీ స్పైసెస్ కొన్ని వేసిన అనమాట, పచ్చిమిరపకాయ ఇవి వేసిన. కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా మటన్ వేస్తాను. అసలు అయితే ఇప్పుడు ఈ మటన్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం వేసేసి కలిపేస్తాను, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఓకేనా? మీకు చూపిస్తాను, కొంచెం దగ్గర పెడతాను, కనిపిస్తుందా?
ఏ కర్రీలోకైనా ఉల్లిపాయ బాగా ఫ్రై అయితేనే కర్రీ అయితే టేస్ట్ వస్తుంది కదా. ఉల్లిపాయ అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మన కర్రీకి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇక్కడ వేసేస్తున్నాను, ఇక్కడ పెట్టేస్తున్నాను, కనిపించట్లేదు కదా. ఓకే, సరిపోతుంది అంటారా ఈ మటన్? ఈ అల్లం మళ్ళీ ఎక్కువ అయితే బాగోదు కదా.
సినిమా చూడాలి, బాగుపడతావు. బాగా అలవాటు.
దీంట్లోనే ఉప్పు కూడా వేసేస్తున్నాను, కొంచెం కారము. బాగా వంటలు చేసే వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు అనుకోండి మన వీడియోని, ఖచ్చితంగా ఏదో ఒకటి కామెంట్ పెడతారు నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు బాగా పర్ఫెక్ట్ కదా వంటల్లో, మనం ఏదో ఇప్పుడిప్పుడే అలా అలా నేర్చుకుంటా ఉన్నాం కదా, అందుకనే కొంచెం పసుపు కూడా వేద్దాం. ఇంకైతే దీంట్లో వేసేస్తున్నాను.
ఇప్పుడు ఈ వాటర్ని కర్రీలో వేసేసుకోవడానికి ఇక్కడ పెట్టేసిన. ఒకసారి కర్రీ చూడండి ఎలా ఉందో, ఎంతవరకు అయిందో. అవుతూ ఉందన్నమాట. రైస్ కూడా అయిపోయింది. వంట చేశానండి ఎండలో కష్టపడి.
ఏ చే నక్కలేవులే.
ఎప్పుడు వీడియో చేద్దామన్నా సరే అలా బట్టలు లేకుండా ఇంట్లో అలా ఉంటారు. మళ్ళీ మనం మాత్రం ఎప్పుడు నైటీలు వేసుకోవద్దు, ఇంట్లో డ్రెస్సులు వేసుకొని ఉండాలి.
ఏసీలో కూడా బట్టలు చల్లగా గురు సన్బెడ్.
వీళ్ళు మాత్రం ఒక సింగిల్ షర్ట్తో జీవితం మొత్తం గడిపేస్తారు. అట్లుంటుంది వీళ్ళతో ఇంట్లో. వీడియోస్ తీస్తున్నా కూడా అట్లనే షార్ట్ వేసుకొని ఉంటాడు, అదే ఉంటాడు అనమాట. కనీసం ఒక టీ షర్ట్ ఒక బనీని కూడా వేసుకోకుండా ఉంటారు. ఇక వంట చేసినా తినండి రా బాబు వంట అసలు ఒక్కరు కూడా కదలట్లేదు. వీళ్ళదే ఎవరి పనిలో వాళ్ళు లీనమైపోయారు. నాకేం నిద్ర వచ్చేస్తుంది, పడుకుంటున్నాను. ఇంకా మీరు ఫోన్ చూసుకుంటూ ఉంటారా? ఏదండి చూసుకుంటా, నేను పడుకుంటాను, మీరు ఫోన్ చూసుకుంటూ ఉంటారా?
ఏమన్నా ఇప్పుడు? ఆహా.
అది చూసుకోండి. ఇప్పుడు ఇట్లా ఓకేనా? ఏంటి ఈ పిల్లకి ఎవరైనా నాకు మళ్ళీ మా అమ్మాయికి ఎవరో చేతబడి చేశారు ఫ్రెండ్స్. మా అమ్మాయికి ఎవరో చేతబడి చేశారు, అన్నం తినకుండా ఇట్లా ఉండవు బక్కగా అయిపోమని చెప్పి ఎవరో చేశారు అనుకుంటా. అసలు మా అమ్మాయి అన్నం అంటే ఎందుకు అన్నము అన్నం తినాలా అని అన్నట్టుగా ఉంటుందండి. పడుకుంటున్నాను, వీళ్ళకి ఎంత చెప్పినా వీళ్ళు లెగట్లేదు. బాయ్ మరి. జస్ట్ ఇప్పుడే అయితే మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళ డ్యూటీలోకి వాళ్ళు. మా చరిత అయితే ఇక్కడ అన్నం తింటుంది. ఈమె మాత్రం అన్నం అసలు అవ్వదండి ఎంతసేపటికి కూడాను. చూడండి దాంట్లో కర్రీలో పెరిగేసుకొని కలుపుకొని తింటుంది. ఆమె తిండి చూస్తే మాత్రం కక్కే వచ్చిందండి, అంత గలీజ్గా తింటుంది చరిత అయితే.
మా ఇంట్లో ఒక ప్రెగ్నెంట్ ఉన్నారండి. అదిగో ప్రెగ్నెంట్ లేడీ. డెలివరీ డేట్ ఎప్పుడు అంటే మార్చి 8. మార్చి 8 మా డెలివరీ డేట్ వచ్చేసి. హలో, బా, ఎంత ఉక్కబోస్తుందంటే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మస్తు ఉడకపోస్తుంది ఫ్రెండ్.